రెడ్డి గారి నాయకత్వం, రఘువీర్ రెడ్డి గారి నాయకత్వం. జై
అలా అలా
ఫస్ట్ శాలువా
ఆ,
ఆయన అందరినీ కలుసుకుంటాడు. శాలువా ఉంటే సపరేట్ ఉంటుంది అన్నట్టు.
శ్లోకం చెప్పాలి సార్.
శాలువా శాలువా
సరే సరే
తీసుకున్నాక మిగతా
ఆ. సార్ సార్ ఒకసారి పట్టుకోండి అన్న, ఇద్దరు పట్టుకోండి, చాలా పట్టుకోండి,
మీరు కూడా పట్టుకో.
కూడా అసలు
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఇది ఇద్దరికి ఉప సర్పంచ్ ఉంది, ఉప సర్పంచ్ కూడా లేకుంటే ఎట్లా సార్?
రైట్. వేయాలి సార్.
బంధం తెగిపోకుండా ఉండాలి మన.
మళ్ళీ చెప్పు.
సైద్ రెడ్డి గారి నాయకత్వం, సైద్ రెడ్డి గారి నాయకత్వం, యాదయ్య గారి నాయకత్వం, జాల యాదయ్య గారి నాయకత్వం, కోటిరెడ్డి గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
రైట్.
గ్రామ పంచాయతీలకు నూతన సారథులు రాబోతున్నారు. ఇక గ్రామ పంచాయతీలకు పాలన సక్రమంగా నెరవేర్చేందుకు గ్రామ ప్రథమ పౌరుడు సర్పంచ్. ఆ సర్పంచే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్ని పథకాలు సామాన్య ప్రజానీకానికి చేరవేసేటటువంటి ఒక బృహత్తరమైన పదవిలో ఉన్నటువంటి బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి సర్పంచ్. అయితే ఇక్కడ గుర్రంపోడు మండలానికి విషయానికి వస్తే అధికార కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా జాల యాదయ్య సిపిఐ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తి ఇండిపెండెంట్ అభ్యర్థిగా అధికార కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిపై దాదాపు మూడు వందల పైచిలుకు ఓట్లతో ఘన విజయం సాధించారు. తాను ప్రజలకు ఇచ్చినప్పుడు ఎటువంటి హామీలతో ముందుకు వెళ్లారు, ఈ విజయానికి కారణం ఏమిటి, ఈ విజయం పట్ల తన స్పందన ఏ విధంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు కంగ్రాలేషన్స్ అండి.
నమస్కారం.
ఈ విజయం పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
చాలా గుర్రంపోడు గ్రామం ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. వాళ్ళు ఇంతగా అభిమానించి ఇంత మెజారిటీ తీసుకొచ్చినందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా నమస్కారాలు. వాళ్ళకి ఏది ఇబ్బంది అయినా, ఏది ఏమైనా, ఊరు సమస్యలైనా, మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉంది ఇక్కడ. ఆ డ్రైనేజ్ సమస్య తీస్తాం. నా అమ్మాయి ఉప సర్పంచ్ గారు ఉండ్రు, నేను ఉన్నా, అందరం కలిసి ఆ డ్రైనేజ్ సమస్య ఫస్ట్ తీస్తాం. రెండోది ఏంటంటే సులభ కాంప్లెక్స్, అది మూడు మూడు సమస్యలు ఉన్నాయి ఇక్కడ. సులభి కాంప్లెక్స్ కట్టాలి మెయిన్. మూడోది బస్ స్టాండ్ లేదు. బస్ స్టాండ్ లేక మండల కొరకు వచ్చిన జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మూడు సమ మెయిన్ సమస్యలు అవి. ఆ సమస్యలు తీర్చాలంటే ముందుకు అందరం కలిసికట్టుగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రైట్. క్వశ్చన్ అంటే అధికారంలో రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది, మీ విజయానికి కారణాలు ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు? ఏం చూస్తారు అంటే జన ఇక్కడ ఓటర్లు ఏం చూశారు?
ఇక్కడ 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 జనాలు ఏంటంటే మాకు జన బలమే, నాయకుల బలం లేదు. జనాలు మా అమ్మడి ఉన్నారు, జనాలకే మేము సపోర్ట్ చేస్తాం. ఏది ఏమైనా జనాల అమ్మడి వెళ్ళిపోతాం.
అంటే ఇచ్చినటువంటి హామీలు ముందుగా మీరు ఆల్రెడీ డ్రైనేజీ సమస్య చెప్పారు, ఇంకా వాటితో పాటు ఈ ఐదేండ్ల సంవ ఈ ఐదేండ్ల పాటు మీరు మీ ముందున్నటువంటి సమస్యలు ఏంటి?
మా ముందు మెయిన్ లో బజార్ల పండి మురికి కాలువలు ఉన్నాయి, అవి మెయిన్ సమస్య. కరెంటు సమస్య, అది ఈ సమస్యలన్నీ ముందుకు ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ తీసుకుంటూ ముందుకెళ్తాం.
ఓకే, ఇప్పుడు ప్రజాస్వామ్య పద్ధతిలో సర్పంచ్గా ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా ఒక్క ఓటుతోటి అధికారాన్ని కోల్పోతున్నారు. చాలా ఆర్థిక భారం మోపినటువంటి చాలా మన మొదటి దశ రెండో దశలో చూసాము. మీరు మూడు వందల పైచీలకు ఓట్లతో మెజార్టీ సాధించారు. అంటే దీనికి అంతటికీ జాల యాదయ్య గారు వ్యక్తిగతంగా చేసినటువంటి సేవలు అవన్నీ దోహదపడ్డాయి అనుకోవచ్చా?
మాకు జనాల మద్దతే మెయిన్. నా వ్యక్తిగతంగా ఉండా జనాల గ్రామ ప్రజల మద్దతు పూర్తిగా ఉంది కాబట్టి నేను ముందుకెళ్ళగలుగుతాను, అంతే.
ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచారు. అంటే గుర్రంపోడు మండల ప్రజల గ్రామ ఓటర్ల వైపు నుంచి నేను మిమ్మల్ని ఒక ప్రశ్నిస్తున్నాను, అడుగుతున్నాను, మీరు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఒకవేళ ఇండిపెండెంట్గా గెలిచిన మీరు ఇతర అధికార పార్టీ మీ వైపు ఏమైనా ప్రలోభాలు పెడితే మీరు ఏమన్నా అట్లాంటి ఏమైనా ఆలోచన ఉందా? ఎట్లా ఏం చెప్తారు ప్రజలకి?
అలా అలాంటి ఆలోచనలు ఏమి లేవు. మేము ఇండిపెండెంట్గా సపోర్ట్ పోటీ చేసినాం, ఇండిపెండెంట్గా గెలిచినాం, అలాగనే ఉంటాం. వాళ్ళు వాళ్ళు ఏ ప్రభావాలు పెట్టినా మేము వెళ్ళాము.
అంటే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళని కలుపుకొని పోయేటటువంటి
ఖచ్చితంగా అందరం కలుపుకొని ఊరి డెవలప్మెంట్ కోసం ఖచ్చితంగా వెళ్తాం. వాళ్ళు ఇప్పుడు ఓడినాం గెలిచినామని లేదు, వాళ్ళను కూడా కలుపుకొని ముందుకు వెళ్తాం. మేము కూడా గెలిచినామని ఫీలింగ్ ఏం లేదు, వాళ్ళు కూడా వాళ్ళని కూడా కలుపుకొని పోతాం. ఏదైనా ఊరు సమస్యలు ఉంటే వాళ్ళతో కూడా కలిసి ముందుకు వెళ్తాం.
ఈ గ్రామ ఓటర్లకి మీరు విజయం సాధించారు. ఈ విజయం పట్ల వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి మెసేజ్, ప్రచారంలో ఏవైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలు తూచా తప్పకుండా అమలు చేస్తూనే మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏం చెప్తారు?
వాళ్ళకి ఎల్ల ఎల్లకాలం వాళ్ళ అండదండలతోటి ముందుకు వెళ్ళగలుగుతాం, ప్రజల అండదండలతోటే ముందుకు వెళ్ళగలుగుతాం.
మీ పేరు?
నా పేరు కోట
ఉప సర్పంచ్. రైట్. జాల యాదయ్య గారి జాల యాదయ్య గారి ప్యానెల్లో ఉన్నటువంటి ఉప సర్పంచ్ గారు కోటిరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ముందుగా మీకు కూడా కంగ్రాలేషన్స్. ఆ గ్రామానికి సంబంధించినటువంటి ద్వితీయ పౌరుడు మీరు, మీ మీద కూడా బృహత్తరమైన కార్యక్రమం ఉంది.
Thank you అండి.
ఏ కార్యక్రమం చేపట్టాలని కూడా ఇద్దరు సమన్వయంతో ముందుకెళ్ళాలి. ఏం చెప్తారు ఈ విజయం పట్ల?
నా విజయం పట్ల వెనుకున్న మా ఊరి గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా మొట్టమొదటిగా.
గుర్రం
అలాగే ఉప సర్పంచ్ కావడానికి మద్దతు తెలిపిన సైదిరెడ్డి గారికి మరియు అలాగే నాతో పాటు ఉన్న వద్దిరెడ్డి స్వాతి గారికి కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. మా వార్డు మెంబర్లకు కూడా నాకు సపోర్ట్ చేయడానికి ముందడుగు చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇకపోతే కత్తెర గుర్తుని విజయం ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను కూడా ఇండిపెండెంట్ అభ్యర్థి అని వార్డు నెంబర్కి పోటీ చేశాను పదకొండో వార్డుకి. మా ఊరు గ్రామ పంచాయతీ అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించడం జరిగింది. ఇక్కడ కత్తెర గుర్తులోకి వచ్చిన మన కూనూరు సైదిరెడ్డి గారు బలపరిచి ఆయన పెట్టిన అభ్యర్థిని పక్కన పెట్టేసి మరి మరి సపోర్ట్ చేయడం జరిగింది. ఆయన సహకారంతో కూడా మాకు కొద్దిగా సర్పంచ్ గారు డెవలప్మెంట్ ఇంత రావడానికి కూడా మాకు చాలా కారణాలు ఉన్నాయి.
అయితే మరి ఇంకా అంటే ఇదివరకు మీకు బల సపోర్ట్ ఇచ్చినటువంటి సిపిఐ కాదు బీఆర్ఎస్ వాళ్ళకు వాళ్ళతో కూడా మీరు కలుపుకొని పోయేటువంటి అవకాశాలు
అంత అందరితో
ప్రతి ఒక్క వ్యక్తితో మేము మాకు సహకారం చేసిన వ్యక్తులతో ముందడుగు వేసి ఊరి గ్రామ ప్రజలకి ప్రత్యేకంగా వాళ్ళకి కావాల్సిన ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో వాటిని సహకార్యాలు చేసుకుంటూ తిరుగుతూ ముందడుగు వేయాలని మేము అనుకుంటున్నాం.
మీకు మీకు పోటీ
బిఆర్ సైదిరెడ్డి
గుర్రంపోడు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ సీనియర్ లీడర్, ఒక చురుగ్గా పాల్గొన్నటువంటి మరో యువ నాయకుడు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, మీరు జాలా యాదవ్ గారికి ఇండిపెండెంట్గా సపోర్ట్ ఇవ్వడానికి కారణం ఏంటి?
ముందుగా గుర్రంపోడు గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారం. నిన్న జరిగిన ఎలక్షన్లో బీఆర్ఎస్ సిపిఐ మద్దతుతో ముందుకొచ్చిన స్వతంత్ర అభ్యర్థిగా ముందుకొచ్చిన జాల యాదయ్య గారికి అధిక ఓట్లేసి మెజార్టీగా గెలిపించినందుకు గుర్రంపోడు ప్రజల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మేము సపోర్ట్ చేయడానికి గల కారణాలు, ఇద్దరము వేరువేరుగా పోటీ చేసి వేరే వ్యక్తులకు ఏమైనా అంటే మనకు ఊరికి మేము సేవ చేయలేకపోతున్నాం, ఇద్దరం ఒకే ఆలోచనలతో ఉన్న వ్యక్తులం. వాళ్ళ ఇంట్లో యువకులు కానీ వాళ్ళకి సపోర్ట్ పోరాలు యువకులు కానీ మాకు కానీ అంతా ఒకే ఆలోచనలతో ఉన్నోళ్ళం. ఇలా వేరు వేరు చేసుకుంటూ పోతే ఓట్లు చీలిపోయి మనం వెనకబడే పరిస్థితి ఉంటుందని చెప్పేసి మేము ఒక అభ్యర్థిని నిలబెట్టుకున్నా కూడా అతనికి నచ్చజెప్పి అర్థమయ్యేటట్టు చెప్పి ఉప ఉప సర్పంచ్ ఇస్తామని చెప్పేసి అతనికి కొంచెం నచ్చ చెప్పేసి మేము కలిసిపోవడం జరిగింది. అలాగే కలిసి ముందుకు పోతున్నాం. ఈ ఉద్యమంలో మొన్న జరిగిన దాంట్లో వేముల యాదయ్య అనే ఆయన వార్డు మెంబర్గా ఓడిపోవడం జరగడంతో మా ప్యానల్లో ఇంకో వ్యక్తి అయిన కోటిరెడ్డికి ఉప సర్పంచ్ చేయడం జరిగింది. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు గుర్రంపోడు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. అడగండి.
ఈ విజయం పట్ల బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది? అంటే ఏ విధంగా మీరు ఈ విషయ ఈ విషయాన్ని ఎట్లా చూస్తారు?
చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు అభ్యర్థులు ఉప సర్పంచ్, సర్పంచ్ స్వతంత్ర అభ్యర్థులు కావడం ఇంకా మాకు సంతోషంగా ఉంది. మా మద్దతుతో వాళ్ళు గెలవడం, మా వార్డు మెంబర్లను ఆయనకు సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా జాల యాదయ్య గారు సర్పంచ్ గారు చాలా సపోర్ట్గా ఉన్నాడు. ఫ్యూచర్లో కూడా మమ్మల్ని కలుపుకొని పోయి అన్ని పనులు చేసుకుంటారని, గుర్రంపోడు గ్రామ ప్రజలకు ఏదైతే అవసరాలు మేము ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామ ప్రజల ఆశీర్వాదంతో, వాళ్ళ సహకారంతో, వాళ్ళ అండదండలతోటే, పైన మా పై నాయకులతోటే ఇవన్నీ కార్యక్రమాలు మేమైతే చెప్పినామో మిగతా కార్య బస్ స్టాండ్, సులభ కాంప్లెక్స్, ఇలాంటి వారి గ్రంథాలయం ఏదైనా సరే అన్నిటికీ అందరి మద్దతుతో యువకుల సహకారంతో ముందుకెళ్తామని మేము కోరుకుంటున్నాం.
గుర్రంపోడు గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఫస్ట్ వార్డు నెంబరుగా నేను గెలిపించినందుకు వార్డు సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఇళ్ళకి రావడానికి కారణం ఏంటంటే, గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఆర్థికంగా ముందున్నవారు, పేరున్నవారు ఎన్నో హామీలు ఇస్తూ అదే హామీ ఈ సంవత్సరం ఇచ్చిన హామీ మళ్ళీ ఐదేళ్ళు యూజ్ చేసుకొని మళ్ళీ ఐదేళ్ల తర్వాత కూడా అదే హామీలు ఇస్తూ మా ప్రజల్ని మభ్యపెడుతూ మన ఒక పదవిని అడ్డు పెట్టుకొని ఏదో దందాలు నడిపించుకుంటూ చేస్తారు. కానీ ప్రజలకు ఒరిగింది మాత్రం ఏమీ లేదు. మరి ప్రజలు ప్రజలకు ఒక న్యాయం చేయాలనుకుంటే మనం ముందుకు రావాలి, మనకంటూ ఒక పదవి ఉండాలి. పదవి ఉంటేనే మనం ఒక ప్రజలకు ఏదైనా పని చేయగలుగుతాం అనే కోరిక, ఒక సంకల్పంతో మనకున్న ఆర్థికంగా వెనకబడి ఉన్నా కూడా మనకున్న మంచి పేరుతోని ముందుకు పోవడం జరిగింది. ఆ మంచి పేరు పేరుని కూడా ముందుకు తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగిన ఎలక్షన్లో కూడా ధీటుగా వాళ్ళకు మేము అధిక మెజార్టీతో చూపించాము. ప్రజలు కూడా మాకు చాలా ఆదర్శవంతులుగా మాకు తీర్పునిచ్చారు. మాకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వాళ్ళకి ఏ ఆపద వచ్చినా కూడా మా దగ్గర తీసుకొచ్చి వాళ్ళ సమస్యలను తీర్చుకోవాలని మేము మనవి చేసుకుంటున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా మీడియా మిత్రులకి, అదేవిధంగా గుర్రంపోడు గ్రామ ప్రజలకి సిపిఐ బీఆర్ఎస్ ఇండిపెండెంట్ అభ్యర్థి జాల యాదయ్య గారికి గుర్రంపోడు గ్రామ ప్రజలు అధిక మెజార్టీతో గెలిపించినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గుర్రంపోడులో ఉన్న ప్రతి ఒక్క సమస్యలను సర్పంచి, ఉప సర్పంచి దృష్టికి తీసుకెళ్ళి మీ యొక్క గ్రామంలో ఉన్న సమస్యలను పని చేయించుకుంటామని ధీటుతో ఆయనను గెలిపించుకున్నాం. అదేవిధంగా గుర్రంపోడు ఎలాంటి సమస్యలను ఉన్నా కానీ వారు తీర్చుతారని మేము అనుకుంటున్నాం. ఇంకా ముందు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, ఉన్నత పదవులను ఆలోచించాలని, గుర్రంపోడు గ్రామ ప్రజలకి మంచి సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎన్నికలలో గుర్రంపోడు గ్రామ యువత కలిసికట్టుగా కసితో ఈ యొక్క సైనికుల్లా పనిచేసినందుకు యువకులకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదే విధంగా మా మిత్రుడు సైదిరెడ్డి గారు కృషి వల్ల చాలా ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
ఫస్ట్ గుర్రంపోడు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్తా చెప్తాను షార్ట్ కట్లో కొట్టేసి.
రెండో వార్డుగా నన్ను గెలిపించిన అందరికీ గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ రారా మొన్న రాయ్
ఇది మూడోసారి అభ్యర్థిగా కూడా జనాల దృష్టిలో నేను నా మంచితనం చూసి నా మంచితనం చూసి వాళ్ళు గెలిపించడం జరిగింది.
అన్న ఒకసారి మన ఎండింగ్ ఒకటి ఇద్దాం అన్న.
యాదనా.
ఇదే విధంగా అందరికీ ముందరికి సాగి అన్ని పనులు చేయ చేయబడతానని నేను హామీ ఇస్తున్నాను.
పడకురా నీ.
ఇది గుర్రంపోడు మండల కేంద్రం, గుర్రంపోడు గ్రామ పంచాయతీలో మండ గుర్రంపోడు మండల కేంద్రంలో గుర్రంపోడు గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి జాలా యాదయ్య గారు ఇండిపెండెంట్గా విజయం సాధించారు మూడు వందల పైచిలుకు ఓట్లతో. తానే ప్రచారంలో ఇచ్చినటువంటి హామీలను తూచా తప్పకుండా ప్రజలకు నా బాధ్యతగా నెరవేరుస్తాను. అదేవిధంగా ఇచ్చిన డ్రైనేజీ సమస్య కావచ్చు, సులభ కాంప్లెక్స్ కావచ్చు, మార్కెట్కు సంబంధించినటువంటి ఇతర అన్ని అంశాలు కూడా స్పష్టంగా నేను ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుతాను. ఇండిపెండెంట్గా సాధించినట్టు మా ప్యానల్లో ఉప సర్పంచ్ కోటిరెడ్డి, జాల సర్పంచ్ జాల యాదయ్య, మిగతా వాళ్ళ వార్డు మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ ప్యానల్ అందరు మా అందరి సహకారంతో కలిసికట్టుగా ప్రతిపక్షాన్ని ఆ అధికార పక్షాన్ని రెండింటిని కూడా కలుపుకొని పాలక వర్గం అంతా కూడా సమిష్టిగా కృషి చేసి గుర్రంపోడు గ్రామ పంచాయతీని అభివృద్ధి పరుస్తానని చెప్తున్నాడు. అయితే ముఖ్యంగా ఇక్కడ ప్రజాస్వామ్యయుతంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి సర్పంచులు ఒక్క ఓటు తేడాతోటే తమ అభివృద్ధికి అంటే తన పుట్టి పెరిగిన ఊరికి సేవ చేయాలని ఒక పట్టుదలతో పోటీ చేస్తుంటారు. కానీ చాలా మంది విఫలమవుతుంటారు. ఒక్క ఓటే ఆ గ్రామ అభివృద్ధిని నిర్ణయిస్తుంది. ఆ జాల సర్ప జాల యాదయ్య గారు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా మూడు వందల పైచిలుకు ఓట్లు సాధించి ప్రజల యొక్క మన్ననలు పొందారు. అంటే దీన్ని బట్టి ప్రజలంతా కూడా ఆ ఒక అంటే పార్టీని కాదు సేవ చేసేటటువంటి వ్యక్తిని కావాలని కోరుకుంటున్నానని ఈ విషయం అనేది రూఢి అవుతున్నటువంటి సందర్భం. ముఖ్యంగా గుర్రంపోడు మండల కేంద్రంలో గృ ఆ గుర్రంపోడు గ్రామ పంచాయతీ హాట్ టాపిక్గా మారింది నల్గొండ జిల్లాలో. ఎందుకంటే ఏమాహేమీలు వచ్చి ప్రచారం చేసినా కూడా ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి సిపిఐ బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థి జాల యాదయ్య ఘన విజయం సాధించారు. చూద్దాం మనం కూడా ఏదే టిఎన్జీ ఫైవ్ కూడా కోరుకుంటుంది. ఎన్నికల ప్రచారం ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేరాలి. గుర్రంపోడు ఆ జిల్లాలో రోల్డ్ మోడల్గా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దారని మేము కూడా ఆకాంక్షిస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ నాగరాజుతో సాగర్, గుర్రంపోడు గ్రామ పంచాయతీ.
వర్ధిల్లాలే జాల యాదయ్య గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలే మేకల కోటిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలే మేకల కోటిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలే కూనూరు సైదిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లా వర్ధిల్లాలే కూనూరు సైదిరెడ్డి గారి నాయకత్వం. నాయకత్వం వర్ధిల్లాలే కోటిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలే సైదిరెడ్డి గారి నాయకత్వం.